నెల్లూరులో నా మొదటి ఎస్పీ పోస్టింగ్ చేయడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిందని మాజీ డీజీపీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆయన మీడియా మిత్రులు ఏర్పాటు చేసిన బ్రేక్ఫాస్ట్కు హాజరయ్యారు. ఈ సందర్భంగా అతిథి హోటల్లో చిట్చాట్ నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజకీయ నాయకులు వైట్ కాలర్ నేరగాళ్లను కంట్రోల్ చేసేందుకే తనకు మొదటి పోస్టింగ్ నెల్లూరు వేశారన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు శ్రీనివాసరెడ్డి, రహీం, జయరాజ్, గయాస్, సుధాకర్, జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
నేను నేను అంటే నేను ఇప్పటికీ అనుకుంటా, నేను ఏదైతే ఎస్పీగా చేయాలో అదే చేశాను. అంతకంటే గొప్పగా నేను చేసినట్టయితే అనుకోలే. కానీ మరి ఎందుకు నాలో ఏం చూశారో ఏం కానీ నన్ను మాత్రం అభిమానించారు. అంటే ప్రజలు ఇక్కడ శాంతిని కోరుకుంటారు, తర్వాత సౌభ్రాతృత్వాన్ని కోరుకుంటారు. ఈ జిల్లాలో కూడా మీకు తెలుసు అన్ని రకాల ఏరియాస్ ఉన్నాయి. అటు state, inter state borders crime prone ఉన్నాయి, బ్యాక్వర్డ్ ఏరియాస్, ఫ్యాక్షన్ ఏరియాస్ ఉండే అప్పుడు. ఇప్పుడు మారినాయి అనుకోండి జిల్లాలు కొంచెం అటు ఇటుగా, డెవలప్డ్ ఏరియాస్ ఉన్నాయి. సో అన్ని రకాల ఛాలెంజెస్ ఉన్నాయి. కానీ ప్రజలు మాత్రము ఎప్పుడు శాంతినే కోరుకున్నారు. అండ్ మంచి చేసిన అధికారులకు ఇక్కడ ఉన్న పత్రికలు కూడా I think చే చేదోడు వాదోడుగా ఉంటాయి అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు జమీన్ రైతు కానీ, లాయర్ పత్రిక కానీ, సరే ఇక్కడ రెగ్యులర్ పత్రికలన్నీ కూడా మనకి ఇక్కడ బాగా చైతన్యం అంతకుముందు నుంచే ఈ పత్రికా చైతన్యము ఇవన్నీ ఎక్కువ, ఎందుకంటే ఇండిపెండెన్స్ ముందు నుంచే. సో ఎక్కడ ఇంకోటి పత్రికలందరూ ఈ ఈ జిల్లా వాసులు ఎక్కడున్నా చదువుతారు. అమెరికాలో ఉన్న వాళ్ళు, యూకేలో ఉన్న వాళ్ళు, చెన్నైలో ఉన్న వాళ్ళు. సో చదవడం కాదు, వాళ్ళు ఇంకో పది మంది చెప్తారు, ఎవడో బాగున్నాడు ఎస్పీ బాగా చేస్తున్నా అంటే ఇంకో పది మంది చెప్తారు. సో నాకు అటువంటి ఫీడ్బ్యాక్ ఇంకా ఇన్స్పైరింగ్ ఉండేది. సో ఎప్పుడన్నా కొంచెం ఛాలెంజెస్ ఉండి టఫ్ అనిపించినప్పుడు, అదే పొలిటికల్ ప్రెషర్ ఉన్నా కూడా మీ మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్తోనే నేను ముందుకు పోగలను. సో మా ఇది మా ఫస్ట్ జిల్లాగా నెల్లూరు చేయడం నా అదృష్టం. గట్టిగా పనిచేసినప్పుడు, ప్రజలకు మేలు జరిగినప్పుడు వాళ్ళు కూడా అడ్డమేం పడరు పూర్తిగా. రాజకీయంగా ఎప్పుడన్నా వస్తే దాన్ని బదిలీ చేస్తారు. బదిలీ పనిష్మెంట్ కాదు, నేను ఎప్పుడు అనుకోను. ఇది ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నాను, ఉన్నాక బదిలీ అయ్యాను, ఆరు నెలలకు బదిలీ అయ్యాను, నలభై ఐదు రోజులకు కూడా బదిలీ అయ్యాను. నేను బదిలీ కాకుండా పూర్తికాలం చేసింది రెండే పోస్టింగ్. అంటే ఆపరేషన్స్ కొంచెం నాకు ఇంట్రెస్ట్, అవి కాకుండా అక్కడ ఒక నూట యాభై ఎకరాల ల్యాండ్ సుప్రీంకోర్టు వరకు పోయి ఇరవై ఏళ్ళ నుంచి నలుగుతున్న ల్యాండ్, ల్యాండ్ మాఫియా కన్ను, తర్వాత అందరూ కుమ్మక్కయ్యి అధికారుల నుంచి పై స్థాయి వరకు ఇప్పుడు పేర్లు అది. సో అదొకటి నాకు సాటిస్ఫాక్షన్. మిగతా పోస్టింగ్లన్నీ కూడా నావి అర్ధాంతర బదిలీలు. కానీ నేను పనిష్మెంట్ కింద తీసుకోను.
సరే, మనం మనం ఇచ్చినంత కాలం, ఎందుకంటే పోస్టింగ్ ఇచ్చేది వాళ్ళ చేతిలో ఉంటుంది. ఇచ్చాక ఎట్లా చేయాలనేది నువ్వు ఉంటావు. నచ్చకపోతే ఆరు నెలలకు, ఎనిమిది నెలలకు, సంవత్సరానికో, లేకపోతే ఒకసారి పరిస్థితులు. మహబూబ్ నగర్ ఉంది, మహబూబ్ నగర్ నేను పోయిన నేపథ్యం ఏంటి? ఆ టైంలో ఒక సీనియర్ ఎమ్మెల్యే గారిని, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే గారిని నక్సలైట్లు పంజాబ్ టెర్రరిస్ట్ తరహాలో నీ జీతం లాక్కోలేరు, నీ యూనిఫామ్ తీసుకోలేరు, ఎందుకు భయపడాలా? ఇప్పుడు కానిస్టేబుల్ లేకపోతే మా ఎస్ఐలు వాళ్ళు భయపడితే కొంత ఉంది. ఎందుకంటే చిన్న ఉద్యోగులు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి సడన్గా మనం ఎక్కడో బార్డర్లో ఎక్కడో కొట్టామనుకోండి, ఫ్యామిలీ అదంతా. ఆఫీసర్స్కి ఏంటి భయం అంటే నాకు అర్థం కాదు. ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా బదిలీలకు భయపడి రాజకీయ వృత్తులకు తలొగ్గే రోజులు పోవాలి, పోతాయి కూడా అనుకోండి. సో రాజకీయ నాయకులు అంతేం లేదు, వాళ్ళు కొన్నిసార్లు పరిస్థితులను బట్టి మనల్ని అలో చేస్తారు చేయడం. తర్వాత ఎప్పుడన్నా ఇంకా ఇబ్బంది అనుకున్నప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తారు.